ఉన్నటువంటి ప్రోగ్రెస్ లాస్ట్ టైం కూడా నేను అదే వివరించాను. ప్రతి నెల రావడం అని అంటే కేవలం మాట్లాడి వెళ్ళిపోవడం కాదు, ఆ నెలలో జరిగినటువంటి ప్రోగ్రెస్ ఏంటో పబ్లిక్ కి కూడా తెలియాలనేటటువంటి ఒక పారదర్శకతని ఎస్టాబ్లిష్ చేయాలని ఈ ప్రెస్ ద్వారా పబ్లిక్ కి కూడా ఈ డీటెయిల్స్ అన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. తొంభై ఏడు పాయింట్ మూడు శాతం గత నెలలో కంప్లీట్ అయితే ఈ నెల రెండు లక్షల యాభై రెండు వేల క్యూబిక్ మీటర్ల తాలూకా వర్క్ జరిగిన తర్వాత తొంభై ఎనిమిది శాతంకి మూవ్ అయ్యాం. రన్వే తాలూకా వర్క్ రన్వే ముప్పై రెండు శాతం గత నెల పూర్తయితే ఈ నెలకి ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఏడు శాతం పూర్తి చేసుకున్నాం. టాక్సీ వే రన్వే పక్కన ఉన్నటువంటి ఇంకో రన్వే పదహారు పాయింట్ ఏడు శాతం క్రిందటి నెల అయితే ఈ నెలకి ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది శాతం ఈ నెలకు పూర్తి చేసుకున్నాం. ఎయిర్పోర్ట్ లో మనకి ప్రధానంగా కనబడేది టెర్మినల్ బిల్డింగ్. మన చెక్ ఇన్ గానీ, అరైవల్స్ గానీ, డిపార్చర్స్ గానీ ఇవన్నీ కూడా అయ్యేది మనకి టెర్మినల్ బిల్డింగ్ నుంచి. అటువంటి టెర్మినల్ బిల్డింగ్ ని ఇరవై రెండు పాయింట్ ఐదు శాతం గత నెల మనం పూర్తి చేసుకుంటే ఈ రోజు ఆర్సీసీ వర్క్ నాలుగు వేల ఆరు వందల ముప్పై ఐదు క్యూబిక్ మీటర్లు జరిగింది. దానితో ఇరవై ఏడు పాయింట్ ఇరవై ఎనిమిది శాతానికి టెర్మినల్ బిల్డింగ్ తాలూకా ప్రోగ్రెస్ ని కూడా మనం చేరుకోవడం జరుగుతుంది. అలాగే మీరు అందరూ కూడా చూసుంటారు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ఏటీసీ తాలూకా టవర్ ఏదైతే ఉందో అది కూడా గత నెల ఇరవై ఐదు పాయింట్ ఐదు ఎనిమిది శాతం జరిగితే ఇప్పటికి ముప్పై పాయింట్ ఆరు తొమ్మిది శాతం మనకి ఉన్నటువంటి భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఓవరాల్ ప్రోగ్రెస్ గత నెల ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం అయితే ఈ నెల రోజుల్లో మరొక నాలుగు పాయింట్ ఎనిమిది శాతం కంప్లీట్ చేసుకుని ఈ రోజు ముప్పై ఆరు పాయింట్ ఆరు శాతం పూర్తి చేసుకున్నాం ఈ రోజు వరకు ప్రాజెక్ట్.